అనేక రకాలైన ఉద్యమాలు నిర్వహించారు. ఆయన్ని మనం నవయుగ వైతాళికుడు అని కూడా పిలుస్తూ ఉంటాం. ఆయనకి అనేక రకాలైన బిరుదులు ఉన్నాయి. దర్శి దిక్కన అనే బిరుదు ఉంది, రావు బహదూర్ అనే బిరుదులు, అనేక రకాలైన బిరుదులతోటి ఆయన్ని పిలవడం జరిగింది. ఆయనలో ఉన్న గొప్పతనాన్ని బట్టి ఆయన 1848లో సుబ్బారాయుడు పున్నమ్మ అనే దంపతులకు జన్మించారు. జన్మించినప్పటి నుంచి కూడా ఆయన పరిశోధనాత్మకత అంతా కూడా ఈ గ్రంథాల మీద, అంటే భారతదేశంలో ఉండే దురాచారాలైనటువంటి మూఢనమ్మకాలు, అదేవిధంగా బాలికల మీద జరిగేటటువంటి అత్యాచారాలు, ఇటువంటి వాటి మీద ఎక్కువగా ఆయన దృష్టిని కేంద్రీకరించి అటువంటివి భారతదేశంలో, మన దక్షిణ భారతదేశంలో జరగకూడదని బాల్య వివాహాన్ని ఆపడం, అదేవిధంగా విడో మ్యారేజెస్ అంటే చిన్నతనంలో వివాహాలు చేయడం నివారించడం, అదేవిధంగా ఎవరైనా మ్యారేజ్ అయిపోయిన తర్వాత భర్త చనిపోతే వాళ్ళకి మరలా వివాహాలు చేయడం, ఇటువంటి అనేక రకాలైన కార్యక్రమాలు ఆయన నిర్వహించారు. అదేవిధంగా ఆయన రాసినటువంటి తొలి తెలుగు నవల ఏంటంటే రాజశేఖర చరిత్ర అనే నవల మన తెలుగులో ఉన్నటువంటి తొలి తెలుగు నవల. ఇటువంటి అనేక కార్యక్రమాలు రూపొందించినటువంటి ఆ మహనీయుని యొక్క పుట్టినరోజు వేడుకలను మనం ఇప్పుడు పాఠశాలలో నిర్వహించుకున్నాం. ఆయనలాగా మనం కూడా ఎక్కడైనా సరే ఎటువంటి సాంఘిక దురాచారమైన జరిగితే దానికి వ్యతిరేకంగా పోరాడాలి, నిలదీయాలి. అటువంటి పరిశోధనాత్మకత కూడా మనం ఆ వాళ్ళ యొక్క రచనల నుంచి మనం నేర్చుకోవాలి. ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి హెచ్ఎం గారికి నా యొక్క కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
Good morning. ఈరోజు మీకు నైన్త్ క్లాస్ వాళ్ళకి పిఎస్ ఎగ్జామ్, ఎంఎస్ ఎగ్జామ్ ఉంది.